Bonjour friends, నేను మీ మా హంగామా ఛానల్ మోక్షజ్ఞ. 14 డేస్ ఛాలెంజ్లో భాగంగా ఈరోజు డే 7. స్నేహ ఫ్రెండ్స్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో 9 రోజుల నిత్య అన్నప్రసాదంలో భాగంగా ఈరోజు డే 6. కూరగాయలు మొత్తం కటింగ్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. వైట్ రైస్ కూడా అయిపోవచ్చింది. ఈరోజు స్పెషల్ లెమన్ రైస్. తాలింపు వేస్తే సరిపోతుంది. మరో 5 నిమిషాల్లో సాంబార్ పప్పు కూడా రెడీ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, కావాల్సిన ఐటమ్స్ అన్నీ పక్కన పెట్టేసుకున్నాము వడ్డించడానికి సిద్ధంగా. ఈరోజు రైసు కింటాన్నర వండాము. అన్నదానానికి అన్నప్రసాదానికి డిఫరెన్స్ ఏంటనేది నేను మీకు వీడియో మధ్యలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. రైసు అవసరమైన పక్షంలో వెంటనే వండడం కోసం పొయ్యి మీద ఎసరు సిద్ధంగా ఉంచుకున్నాము. నందిని ఇండస్ట్రీస్, ఇక్కడ అన్ని రకాల ఇస్త్రాకులు హోల్సేల్లో లభిస్తాయి. లోపల ఎలా ఉందో చూడండి. రేపటి కోసం ఇస్త్రాకులన్నీ ముందుగానే ఈరోజు తీసుకుంటున్నాం. అడ్రస్ వచ్చేసరికి నాగార్జున కాలనీ, గుంటూరు, ఆంధ్రప్రదేశ్. మేము ఇస్త్రాకులన్నీ తీసుకుని మండపానికి వచ్చేసేసరికి అన్నప్రసాద కార్యక్రమం కూడా మొదలుపెట్టేశారు. విఘ్నేశ్వరుడికి నైవేద్యం కూడా సమర్పించారు. అన్నదానం అనేది ఆకలితో ఉన్నవారికి ఆహారం అందించే పవిత్రమైన హిందూ సాంప్రదాయం. అన్నదానం అనే పదం సంస్కృత పదాల నుండి వచ్చింది. అన్నప్రసాదం అంటే వండిన పదార్థాలని దేవుడికి నివేదన చేసిన తర్వాత ఆ పదార్థాలని భక్తులకి వడ్డించడాన్నే అన్నప్రసాదం అంటారు. అన్నప్రసాదాల్లో కార్యక్రమంలో భాగంగా ఈరోజు 6వ రోజు నడుస్తుంది. ఇంకా 3 రోజులు నిత్య అన్నదానం జరుగుతుంది. భక్తులందరూ కూడా విచ్చేసి దేవుని యొక్క అన్నప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. మా అడ్రస్ వచ్చి గుంటూరు శ్రీనగర్ 7వ లైను 3వ అడ్డు రోడ్డు, స్నేహ ఫ్రెండ్స్ సర్కిల్. సమయం 3:30 దాటింది. రైస్ అయిపోయింది. ఇప్పుడే ముందుగానే మనం ఎసరు సిద్ధంగా ఉంచుకోవడం వల్ల ఇబ్బంది లేకుండా వెంటనే రెడీ చేసేసుకున్నాము. భక్తులకి చివరి భక్తుల వరకు కూడా అన్నప్రసాదాలు అందించడమే మా లక్ష్యం. ఇప్పుడు కొంచెం పర్వాలేదు ఫ్రెండ్స్, రష్ తగ్గింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీ మా హంగామా ఛానల్ని please like, share, subscribe and support చేయండి ఫ్రెండ్స్. అన్నప్రసాదాలు మొత్తం అయిపోయినాయి ఫ్రెండ్స్. సామాన్లు మొత్తం శుభ్రం చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాము.